భార్యలను షాపింగ్కు తీసుకెళ్లాలంటేనే చాలా మంది భర్తలు భయపడిపోతూ ఉంటారు. గంటల తరబడి షాపింగ్ చేయడంతో పాటు పర్సు ఎక్కడ ఖాళీ అవుతుందనే ఆందోళనలో ఉంటూ ఉంటారు. ఇలా భార్యలు షాపింగ్ చేసే సమయంలో భర్తలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. ఇలాంటి తమాషా సంఘటనలకు సంబంధించిన వీడియోలను నిత్యం సోషల్ మీడియాలో చూస్తూనే ఉంటాం. తాజాగా ఓ వ్యక్తి షాపింగ్ సమయంలో తన భార్య మెంటాలిటీపై చేసిన ప్రయోగం చూసి అంతా తెగ నవ్వుకుంటున్నారు. ఈ వీడియో చూసిన వారంతా కూడా భార్యల మనస్తత్వాన్ని కళ్లకు కట్టినట్లుగా చూపించారుగా అంటూ ఫన్నీ కమెంట్లు చేస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో ఓ వీడియో తెగ వైరల్ అవుతోంది. ఓ వ్యక్తి తన భార్యను తీసుకుని కూరగాయలు కొనేందుకు వెళ్తాడు. భార్య టొమాటోలు తీసుకుంటూ ఉండగా భర్త పక్కనే నిలబడి ఆమెకు సహాయం చేస్తూ ఉన్నాడు. టొమాటోలు ఆమె చేతికి ఇవ్వగా అవి బాగోలేవంటూ ఆమె పక్కన పడేస్తుంది. తాను సెలెక్ట్ చేసినవి మాత్రమే బుట్టలో వేస్తుంటుంది. ఇలా 2-3 సార్లు తాను సెలెక్ట్ చేసిన టొమాటోను పక్కన పడేయడంతో అతడికి ఓ ఐడియా వస్తుంది. ఆమెకు తెలియకుండానే ఆ బుట్టలో ఉన్న టొమాటోని తీసుకుని దాన్ని తానే సెలెక్ట్ చేసినట్లుగా భార్య చేతికిస్తాడు. అయితే దాన్ని పరిశీలించిన ఆమె అస్సలు బాగోలేదంటూ పక్కన పడేస్తుంది. తాను సెలెక్ట్ చేసిన టొమాటోను తానే పక్కన పడేయడం చూసి ఆ భర్త ఒక్కసారిగా అవాక్కవుతాడు. ఇలా తన భార్య మనస్తత్వాన్ని కళ్లకు కట్టినట్లుగా చూపించాడనమాట. కాగా ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. దీనిపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తూ ఉన్నారు. మహిళ మెంటాలిటీని కళ్లకు కట్టినట్లుగా చూపించాడుగా అంటూ కొందరు, అయ్యో ఇతడికి పెద్ద సమస్య వచ్చిందే అంటూ మరికొందరు, వివిధ రకాల ఎమోజీలతో ఇంకొందరు కమెంట్లు చేస్తున్నారు.